అందరికీ నమస్తే. శ్రీమతి athalurivijayalakshmi garu రచించిన పారాహుషార్ అనే కథ. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధం పుస్తకంలో ప్రచురింపబడినది. కంగ్రాచులేషన్స్! నలుగురు స్నేహితులు అందమైన గాజు గ్లాసుల్లో పోసిన ద్రవాన్ని గొంతులో పోసుకుంటూ సామంత్ని అభినందించారు. ఎవర్రా సామంత్ ఆ అదృష్టవంతురాలు? ప్రఫుల్ అడిగాడు. సామంత్ బిగ్గరగా నవ్వాడు. నేనే అదృష్టవంతుణ్ణి, ఆ అమ్మాయి కాదు. మా మామగారు లక్షాధికారి. అమ్మాయి ఎంఏ పాస్ అయింది, ఒక్కతే కూతురు. ఆస్తంతా పెళ్ళైన మరుక్షణం నుంచి మనదే. పాపం ఎంత ఆస్తి ఉంటే ఏం, 30 ఏళ్ళు వచ్చాయి, పెళ్లి కాలేదు. ఇన్నాళ్లకా అదృష్టం మనల్ని వరించింది. అందంగా ఉంటుందా? అడిగాడు సంజయ్. ఇల్లు ఇరకటం ఆలి మరకటం అన్నారు కదోయ్, అందుకే భారీగా అనాకారి కావాలనుకున్నాను. అయినా ఆస్తి ముందు అందం దేనికి? అందమైన ప్రియురాళ్ళు కోకొల్లలున్నారు. సామంత్ మాటలు పూర్తి కాకుండానే తలుపు టకటకా చప్పుడైంది. సామంత్ లేచి తలుపు తీశాడు. ఎదురుగా తెల్లని చూడీదార్లో వెన్నెల కన్యలా మెరుస్తున్న నీలిమను చూస్తూనే ఆనందంగా ఆహ్వానించాడు. లోపలికొచ్చిన నీలిమ అక్కడి వాతావరణం, అతని స్నేహితుల్ని చూసి ఒక్క అడుగు వెనక్కి వేసింది కంపరంగా. సామంత్ స్నేహితులకి ఆమెను పరిచయం చేశాడు. వాళ్ళ నలుగురు తూలుతూ లేచి నీలిమని విష్ చేసి సామంత్ భుజం తడుతూ ఓకే బ్రదర్ ఎంజాయ్ అంటూ బయటకెళ్ళిపోయారు. సామంత్ వాలకం చూసి, ఏమిటి అవతారం, రాత్రి 8 కూడా కాకుండా అన్నది. ఆనందం డియర్, ఆనందం. కమాన్ నువ్వురా, నా ఆనందంలో పాలు పంచుకో అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి నడిపించుకుంటూ వచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు. ఈ ఆనందమంతా పెళ్లి సంబంధం కుదిరినందుకేనా? నోనో, లక్షాధికారి అల్లుడిని కాబోతున్నందుకు Neelu. You are beautiful, I love you. Neelima నవ్వింది. ముగ్ధుడైపోయాడు సామంత్. పరిచయమైన వారం రోజుల్లోనే నా మనసును దోచుకున్నావు. అనుకోకుండా ఇలా వచ్చినందుకు నన్ను ఆనందపెట్టవు? ఆమెను దగ్గరికి లాక్కుంటూ అన్నాడు. నీలిమ సున్నితంగా విడిపించుకుంటూ అతడిని పరిశీలనగా చూసింది. జీవితం మీద ఏ అభిప్రాయమూ, భవిష్యత్తు మీద ఏ లక్ష్యమూ లేనివాడిలా ఉన్నాడు. అందగాడే. ఆ అందంలో ఏదో లోటు. అతనిలోని స్వార్థమో, అతని విచ్చలవిడితనమో ఆ అందంలో సహజత్వాన్ని చంపేసింది.
ఏమిటి అలా చూస్తున్నావు? నేను స్మార్ట్గా లేనా? అడిగాడు. లేకేం? నవ్వింది. అయితే మరి ఒక చిన్న సామంత్, నీకు పెళ్లి సెటిల్ అయింది. సో కళ్ళెత్తి ఆమె వైపు చూసి నవ్వాడు. ఏం పర్వాలేదు, పెళ్లి చేసుకున్నంత మాత్రాన నిన్ను ప్రేమించలేనా? చాలా కాలంగా తన కన్నెచెర వదిలించేవాడి కోసం ఎదురుచూస్తుందామే. పోనీలెమ్మని ఒప్పుకున్నాను. లక్షలాస్తి మనదైపోతుంటే బాధ దేనికి? పెళ్ళి అయిన మర్నాటి నుంచి ఆ ఆస్తి మీద సర్వాధికారాలు మనవే. చూస్తుండు, సరిగ్గా నెల రోజుల్లో నిన్ను బంగారంతో నింపేస్తాను. నీలిమ జుగుప్సగా చూసింది సామంత్ వైపు. నీకలా మాట్లాడడానికి సిగ్గనిపించటం లేదు? ఎందుకు సిగ్గు? డబ్బు కోసం కాక ఆ భూతం లాంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోమంటావా? నేనే కాదు, ఏ మగవాడు చేసుకోడు. అయినా వాళ్ళు మాత్రం డబ్బాస చూపించి నన్ను ఒప్పించట్లేదా? వాళ్ళు మాత్రం సిగ్గుపడక్కర్లేదా? సామంత్, ప్రేమ, అనురాగం, అవగాహన లేకుండా డబ్బు కోసం ఈ పెళ్లికి ఒప్పుకున్నావే. పెళ్ళంటే ఒక పవిత్రమైన బంధంగా కాకుండా వ్యాపారంలా భావిస్తున్నావే. అలాంటి నీకు అసలు పెళ్ళెందుకు? పెళ్ళి, బంధం, పవిత్రం ఇలాంటి డైలాగ్స్ మీ ఆడవాళ్లకు అలవాటైపోయాయి. మీలో ఎంతమంది ఆడవాళ్ళు పెళ్ళిని కమర్షియల్గా కాక పవిత్రమైన బంధంగా భావిస్తున్నారు? ఏమాత్రం పరిచయం లేని మా మధ్య ఏదో ప్రేమ పొంగిపోతుందని ఎందుకు ఆశిస్తున్నావు? ప్రేమ ఈ అమ్మాయి మీద పెంచుకోమనటం లేదు. నీకెంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్లలో నీకిష్టమైన, నిన్ను ఇష్టపడిన అమ్మాయిని జీవిత భాగస్వామిగా చూసుకోవచ్చు కదా. గలగలా నవ్వాడు సామంత్. నాకు నచ్చిన అమ్మాయి. నీకో రహస్యం తెలుసా? నాతో ఏ అమ్మాయైనా సుఖాల్ని పంచుకుంటుంది కానీ జీవితాన్ని పంచుకోదు. ఎందుకంటే భయం, తిరుగుబోతునని, తాగుబోతునని భయం. అయినా పెళ్లి కాకుండా నాతో సుఖాల్ని పంచుకునే అమ్మాయిల్ని నేనెలా పెళ్లి చేసుకుంటాను? పెళ్లికి డబ్బున్న అమ్మాయి కావాలి. ఆస్తిపరురాలైతే నా భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. హెల్, డబ్బు కోసం పెళ్లి చేసుకుంటావా? చీదరగా అన్నది నీలిమ. మళ్ళీ అదే మాట అంటావేం? మగవాళ్ళు తాగుబోతులని, తిరుగుబోతులని, దురాశాపరులని తెలిసి మీ ఆడవాళ్లంతా పెళ్లి కోసం ఎందుకలా వెంపర్లాడతారు? స్టేటస్, కేవలం స్టేటస్ కోసం. మంగళసూత్రాలనే లైసెన్స్ వేసుకుంటే ఈ సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది. అందుకే పెళ్లి చేసుకుంటారు. అది హెల్ కాదా?
ఈ సమాజంలో పెళ్లి కాని ఆడవాళ్లంటే చిన్నచూపు. ఎంత డబ్బున్నా సకాలంలో పెళ్లి చేసుకోకపోతే 10 మంది మాటల ఈటెలు విసురుతూ ఉంటారు. అందుకని ఈ ఈటెల బారి నుంచి తప్పించుకుని సమాజంలో పొందబోయే గౌరవం కోసం ఎవడో ఒకడిని ముడివేసుకుని వాడు పెట్టే చిత్రహింసలు భరిస్తూ లోలోపల తిట్టుకుంటూ అసహ్యించుకుంటూ పైకి మాత్రం ప్రేమ ఒలకబోస్తుంటారు. అది తప్పు కాదా? నీలిమ అవాక్కై చూసింది అతడి వైపు. సామంతేనా ఇలా మాట్లాడింది? అతని మాటల్లో ఆల్కహాల్ మత్తుగాని తొట్రుపాటుగాని లేదు. నిస్సంకోచంగా ఎంతో కాలంగా మనసులో దాచుకున్న భావాల్ని బయటపెట్టడానికి అవకాశం కోసం చూస్తున్నవాడులా నిశ్చలంగా మాట్లాడాడు. కానీ అతనన్నది ఎంతవరకు సమంజసం? స్త్రీలంతా నిజంగా సామంత్ చెప్పినట్లు పెళ్ళి, భర్త అనే పదాలకు అర్థం తెలియని వాళ్లలా ప్రవర్తిస్తున్నారా? పెళ్లిని కేవలం వ్యాపారంలా భావిస్తున్నారా? నీలిమ భావాలు గ్రహించిన వాడిలా మళ్ళీ అన్నాడు. పూర్వకాలంలో ఏమీ తెలియని వయసులోనో తెలిసి తెలియని వయసులోనో పెళ్ళిళ్ళు చేస్తే పెళ్లిని ఒక వేడుకలా భావిస్తూ ఆ సందర్భంగా వచ్చే చీరలు నగలు చూసుకుని పొంగిపోతూ పెళ్ళంటే అదే అనుకునేవారు. కానీ మీరంతా చదువుకున్నారు, తెలివి మీరారు, అభ్యుదయం అభ్యుదయం అంటూ గొంతు చించుకుంటున్నారు. కానీ ఇలా పెళ్ళంటే బోలెడు చీరలు నగలు వచ్చే వేడుకగా భావించే మనస్తత్వం మీలో చాలామందికి పోలేదంటే మీరు ఒప్పుకోరు. అలా అన్న నాలాంటి వాళ్ళని చీల్చి చెండాడతారు. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించు. మీ దృక్పథంలో ఉన్న లోపాల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే మీ జీవితాలు ఇంత భయంకరంగా ఉండవేమో. సామంత్, నువ్వు నువ్వు నీలిమ మాట్లాడలేక చిత్తరువులా చూసింది. ఏం, నా గురించి అంతో ఇంతో వాకబు చేసి ఉంటారుగా భుజంగరావు గారు. నేను ఎలాంటి వాణ్ణో తెలిసాక కూడా తన కూతుర్ని ఎలా ఇస్తున్నారు? పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉండి ఆ అమ్మాయి ఎలా ఒప్పుకుంది? నీలిమ నిద్రలోంచి లేచిన దానిలా మెల్లగా తేరుకుని అన్నది. స్త్రీలంటే నీకింత చిన్న చూపు ఎలా కలిగింది? చిన్నచూపు, విరక్తిగా నవ్వాడు సామంత్. మా అమ్మ బ్రతికున్నంతకాలం మా నాన్నని అనుమానాలతో కాల్చుకు తింది. మా అక్క నగలు, చీరలు, క్లబ్బులు అంటూ బావగారి యోగక్షేమాలకెప్పుడూ ప్రాధాన్యతనివ్వలేదు. అలాగే నాకు తటస్థపడే స్త్రీలు కూడా నా మీద ప్రేమతో నాతో గడపరు అన్నాడు. నీలిమికి సామంత్ అభిప్రాయాల్ని ఖండించాలని ఉన్నది. కానీ గొంతుకేదో అడ్డుపడినట్లయి ఏం మాట్లాడలేకపోతుంది. అతని మాటల్ని పూర్తిగా వ్యతిరేకించలేకపోతోంది. స్త్రీలు అలా ప్రవర్తించటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. అదేమిటో తనకి ఈ సమయంలో తట్టక స్త్రీల తరపున సామంత్ దగ్గర ఓడిపోవాల్సి వస్తోంది.
చటుక్కున బ్యాగ్ చేతిలోనికి తీసుకుని వెళ్ళటానికి ఉద్యుక్తురాలవుతూ అన్నది. సామంత్, నీ అభిప్రాయాల్లో ఎంత నిజం ఉందో నాకు తెలియదు. కానీ నా తరపు నుంచి నీ అభిప్రాయం తప్పని తప్పక రుజువు చేస్తాను. అంతవరకు సెలవు. సామంత్ నవ్వాడు. నా అభిప్రాయాలు అందరి మీద రుద్దను. కానీ దాదాపు 75% మంది పెళ్లిని ఒక అనుబంధంలా కాక కమర్షియల్గా చూస్తున్నారన్నది మాత్రం నిజం. ఎనీవే, నీకిష్టం లేకుండా నిన్ను బలవంతంగా అనుభవిస్తానని అనుకోకు. నీకు నచ్చిన కుర్రాణ్ణి చూసి పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండు. All the best. ఒక్కదానివి వెళ్ళగలవా? డ్రాప్ చేయనా? డ్రాప్ చేయగలవా? ఏం ఇంకా హ్యాంగ్ ఓవర్లో ఉన్నాననుకుంటున్నావా? పద పద, బాటిల్స్ కూడా తెచ్చుకోవాలి. నవ్వుతూ స్కూటర్ తాళాలు చేతిలోనికి తీసుకున్నాడు. నీలిమ అతన్ని అనుసరించింది. అరవింద్ని ఆ రోజు పెళ్లి కూతుర్ని చేశారు. తెల్లవారితే పెళ్లి. అధునాతనంగా ఉన్న ఆ భవనంలో దేదీప్యమానంగా వెలుగుతున్నాయి లైట్లు. బయట ఆవరణంతా పిల్లలతో పెద్దలతో కోలాహలంగా ఉన్నది. తోటలోని ప్రతి చెట్టు లైట్లతో అలంకరించబడి అద్భుతంగా ఉంది తోటంతా. స్నేహితురాళ్ల మధ్య కూర్చుని వాళ్ళ హాస్యోక్తులకు నవ్వుతూ తెల్లవారితే పెళ్ళి అన్న మధుర భావనకి పులకించిపోతుంది అరవింద. ఇరుగు పొరుగుల బంధువుల సూటిపోటి మాటలతో తనకింక ఈ జన్మలో పెళ్లి కాదనుకుని కృంగిపోయే సమయంలో మెరుపులా వాలాడు సామంత్. కాస్త ఆలస్యంగా రాసిన తన నుదుటి రాతలో దేవుడు అంత అందగాణ్ణి రాసినందుకు మనసులోనే నివాళులు అర్పించింది దైవానికి. ఆమె తండ్రి భుజంగరావు వ్యాపారంలో ఎన్ని లౌక్యాలు మెళకువలు చూపిస్తాడో అన్నీ కూతురు పెళ్లి విషయంలో ప్రదర్శించాడు. ఆయనకు తెలుసు తన కూతురు అనాకారి అని. అందుకనే ఒక ఆశయాన్ని దృష్టిలో పెట్టుకుని పెళ్లి కుమారుడి కోసం వెతికాడు. సామంత్ ఆయన దృష్టిలో పడ్డాక కుర్రాడు చాకు, కాకపోతే కాస్త పదును పెట్టాలి అనుకున్నాడు. అతనికిది పెద్ద సమస్యేం కాదు. అందరూ ఎదురుచూస్తున్న ఆ శుభక్షణం రానే వచ్చింది. పెళ్లిపీటల మీద సామంత్ని చూసిన అరవింద అనుకున్నది, ఇతని అందానికి ఆస్తి మొత్తం దారపోసినా పర్వాలేదు, కానీ ఆ మనసులో ఏదో ఒక మూల ఒకంత చోటు సంపాదించుకోవాలి. సామంత్ ఘనమైన ఆ ఏర్పాట్లు చూసి నవ్వుకున్నాడు. వీడియో తీయటం ఫ్యాషన్ అయిపోయింది. ఈమె అందానికి తోడు వీడియో కావాల్సి వచ్చింది కాబోలు అనుకున్నాడు. వేద మంత్రాల మధ్య మంగళసూత్రధారణ పూర్తయింది. అత్యంత వైభవంగా జరిగిన పెళ్లి ఏర్పాట్లు, భోజనాలు ఇవన్నీ చూసి సామంత్ స్నేహితులు ముగ్ధులైనారు. అతని అదృష్టానికి అసూయపడ్డారు. ఇంత అత్యంత వైభవోపేతమైన ఏర్పాట్లు, సెట్టింగ్సు సినిమాల్లో మాత్రం చూశారు. మళ్ళీ భుజంగరావింట్లో ఈ పెళ్లిలో చూశారు.
సామంత్కి 25,000 రూపాయలు చెక్కు అందించాడు భుజంగరావు. అది చూడగానే అతని బ్రుకుటి ముడిపడింది. కన్నెత్తి చూసిన అతనికి మెత్తని చిరునవ్వుతో అభయమిచ్చాడు భుజంగరావు. ఆ నవ్వులో అతనికి, పిచ్చివాడా, ఇది కేవలం బహుమానం, నా యావదాస్తి నీదే అయ్యాక అనుమానం దేనికి అన్న భావన కనిపించింది. అంతేకాదు, ఆ క్షణంలో అరక్షణం కన్నెత్తి చూసిన అరవింద కళ్లల్లో ప్రతిఫలిస్తున్న రాళ్ల నగల మెరుపులు కూడా అతనికి అభయమిస్తున్నట్లే అనిపించింది. తలంబ్రాల తంతు ప్రారంభమైంది. కెమెరాలు క్లిక్మంటున్నాయి. పెళ్లి కూతుర్ని చేసిన దగ్గర నుంచి వీడియోలు తీస్తున్నారు. పెళ్లి తంతు మొత్తం ఈషణ్ మాత్రమైనా మిస్ అవ్వకుండా వీడియోలోనికి ఎక్కుతుంది. అద్దంలోలా ప్రతిఫలిస్తున్న సామంత్ అరవిందల మొహాల్లోని భావాలతో సహా ప్రతి చిన్న కదలిక వీడియోలో శాశ్వతంగా పదిలం చేయబడుతోంది. సాయంత్రం డిన్నర్ ఏర్పాట్లు కూడా భుజంగరావే చేశాడు. సామంత్కి స్నేహితులు తప్ప ఎవ్వరూ లేరు. ఎక్కువ మంది భుజంగరావు తరపున వచ్చిన వాళ్లే. మంత్రులు, ఎమ్మెల్యేలు, జడ్జిలు, ఇతర ఐఏఎస్ ఆఫీసర్లు, కమిషనర్ ఆఫ్ పోలీసులు వీళ్ళందరినీ చూడగానే సామంత్కి మతిపోయింది. తన మామగారు వ్యాపారంలో డబ్బు సంపాదించాడనుకున్నాడే కానీ ఇంత పరపతి కూడా సంపాదించాడని అతను ఊహించలేదు. ఒక్కొక్కరినే పేరు పేరున అందరికీ సామంత్ని పరిచయం చేశాడు. ఆ పరిచయాల సందర్భంగా భుజంగరావు సూచనల మేరకు సామంత్ వారందరితో చేస్తున్న కరచాలనం, అతని స్నేహితుల కామెంట్స్, వారి మొహాల్లోని భావాలు వీడియోలోనికి బిగుసుకుపోతున్నాయి. అప్రయత్నంగా సామంత్ మనసులో జంకులాంటి భావం కదిలింది. బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. అంతా పూర్తయి అతిథులంతా వెళ్ళేటప్పటికీ దగ్గర దగ్గర 12 అవుతోంది. ఇల్లరికం ఉండమంటారనుకున్న సామంత్ ఆశను నిరాశ చేస్తూ కొత్తగా కొన్న ఇంట్లోనికి వాళ్ళని పంపించాడు భుజంగరావు. ఆ రోజు రాత్రి అప్పటికి వాళ్ల కాపురం మొదలయ్యి 3 రోజులయ్యింది. సామంత్కి 3 నిద్రలతో పాటే భార్యతో అనుభవం కూడా మొహం మొత్తింది. తన ప్రియురాళ్లు గుర్తుకొస్తున్నారతనికి. సరసకు చేరే భర్త కోసం ఎదురుచూస్తున్న అరవిందకి తయారై స్ప్రే చేసుకుని హుషారుగా బయటికెళ్ళిపోతున్న భర్తను చూడగానే ఈ జీవనాటకంలో తను ప్రస్తుతం పోషించవలసిన పాత్ర గుర్తొచ్చింది. ఆమె మనసు నిండా అతని కోసం ప్రేమానురాగాలు దోసిళ్లతో పట్టి నింపింది. అయితే ఇప్పుడు ఆమెకి కావలసింది అతనితో మూన్నాళ్ల ముచ్చట కాదు, అనురాగపూరితమైన ఆదర్శపూరితమైన జీవితం. అందుకే ఆ క్షణం అతన్ని నిరోధించే ప్రయత్నం మొదలుపెట్టింది. నెమ్మదిగా గొంతు సవరించుకుని అడిగింది, బయటికి వెళ్తున్నట్లున్నారు, నేను రావచ్చా? సామంత్కి గొంతులో వెలక్కాయ అడ్డుపడినట్లయింది. ఆ? అబ్బే, ఎక్కడికి లేదు, ఊరికే అలా బయటికి అన్నాడు తడబడుతూ. పోనీలేండి, ఆ షికారుకి నేను వస్తాను, నాకు సరదా అలా తిరిగి రావటం అంటే. అది కాదు మరి. సామంత్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇన్నాళ్ళు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేక, వెళ్ళటానికి తోడులేక చూడాల్సిన ఎన్నో ప్రదేశాలు చూడలేకపోయాను. ఇప్పుడన్నా మీతో కలిసి సరదాగా తిరగాలని నా కోరిక. మీరు కూడా ఇన్నాళ్ళు ఒంటరిగానే తిరిగారు కదా అన్నది. కానీ కానీ నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, నువ్వు పడుకో. ఎవరా ఫ్రెండు? ఆడా మగా? సామంత్కి చిరాకేసింది. అరవింద సూటిగా అన్నది. చూడండి, నా దగ్గర మీకు మొహమాటం, దాపరికం లాంటివి వద్దు. స్వేచ్ఛగా స్నేహంగా ఉండండి. మీ శ్రేయోభిలాషిగా కొన్ని విషయాలు చెప్తాను వినండి. ఏమిటవి? అన్నాడు. చెప్తాను. మా నాన్న వ్యాపారస్తుడు. లౌక్యమే పెట్టుబడిగా సాగించాడు వ్యాపారాన్ని. ఇన్ని లక్షల ఆస్తిని మిమ్మల్ని నమ్మి మీ చేతిలో పెట్టారనుకుంటే పొరపాటే. మీ చుట్టూ కొన్ని జతల కళ్ళు పహారా కాస్తున్నాయి. మీ నీడలా ఉండే కొందరు ఇక నుంచి మీ ప్రతి కదలికను కనిపెడుతూ ఉంటారు. అంటే? అంటే మీకిచ్చిన 25,000 రూపాయల మీద తప్ప మరే విధమైన సంపద మీద మీకు హక్కు లేదు. నా పేరునే ఇల్లు కొని రిజిస్టర్ చేయించారు. నా ప్రతి నగ బ్యాంకులో రిజిస్టర్ చేయించారు. మీకిస్తానన్న 2 లక్షల రూపాయల కట్నం కూడా నా పేరుతోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. మీ జీతంతో మాత్రమే ఈ ఇల్లు గడవాలి. దాని మీద మాత్రమే మీకు హక్కుంది. నా డబ్బుతో ఈ ఇంటి కోసం నేనేం చెయ్యకూడదు, చెయ్యను కూడా. అంతేకాదు మిస్టర్ సామంత్. సామంత్ అద్దిరిపడ్డాడు ఆ పిలుపుకి. కోపంగా అన్నాడు, మోసం, దగ, ఎంత కుట్రా! నిరసనగా నవ్వింది అరవింద. ఏది మోసం, ఏది కుట్రా? ఏ దురాలోచన లేకుండా మీరు మనసారా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారని నమ్మమంటారా? మీ గురించి పెళ్లికి ముందు ఎంక్వైరీ చేశారు. నేను అందగత్తెను కానని మా నాన్నకి తెలుసు. నన్ను చేసుకునేవాళ్ళు నా వెనకున్న డబ్బు కోసమే చేసుకుంటారని కూడా తెలుసు. అయితే అలాంటి వాళ్లలో కాస్త మంచివాడుగా కనిపించే వాళ్ళని ఎన్నుకుని తనకి అనుకూలంగా మార్చుకోవాలన్నది ఆయన ఆశయం. గుడ్డిగా నాలాంటి అమ్మాయిని, ఈ ఆస్తిని మీకు అప్పగిస్తే జరిగేదేమిటో ఆయనకి అనుభవపూర్వకంగా తెలుసు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. వాటిలో పెళ్లికి పెద్ద పెద్ద వాళ్ళని పిలవటం, వాళ్లతో మీ పరిచయాలను వీడియోలోనికి ఎక్కించటం లాంటివి. వీడియో తీయటం చాలామంది సరదాగా భావిస్తారు. కానీ మా నాన్నగారు సరదాగా కాదు, ముందు జాగ్రత్త చర్యగా భావించి మీ స్నేహితుల కామెంట్స్ దగ్గర నుంచి అన్నీ వీడియో తీయించారు. అంతేకాదు, నీలిమ మా బాబాయ్ కూతురు. కాస్త చొరవ, ధైర్యం ఒక పాలు ఎక్కువ ఉన్న అమ్మాయి. మీ సంగతి తెలిసి తనే మీ దగ్గరికి వచ్చి అమ్మాయిల మీద మీకున్న అభిప్రాయాలను రాబట్టి నాకు చెప్పింది. ఇన్ని తెలిసి నేను మిమ్మల్ని కోరుకోవటం, మా నాన్నగారు నన్ను మీకివ్వటం తెలివి తక్కువ కాదు. మీరు పరిస్థితుల కారణంగా చెడిపోయారని, సానపెడితే వజ్రంలా ప్రకాశించగలరని మా నాన్న నమ్మకం. నా ప్రవర్తనతో, అనురాగంతో, ప్రేమతో నేను మీ మనసును గెలుచుకోవాలన్న పట్టుదల, గెలుచుకోగలనన్న విశ్వాసము నాది. మేము కాదంటే మీరు మీ అందంతో, చాకచక్యంతో నాలాంటి మరొక అమ్మాయి గొంతు ఈజీగా కొయ్యగలరు. మీలాంటి వాళ్ల బారి నుంచి ఎలా తప్పించుకోవాలో మేము ఆడపిల్లలందరికీ చెప్తాం. మీరిప్పుడు ఈ ఊళ్ళోని అత్యంత పలుకుబడి గల వ్యక్తికి అల్లుడు. ఇది వరకులా విచ్చలవిడిగా తిరిగితే ఎక్కడోకక్కడ పట్టుబడతారు. ఈ ఇంట్లో మీ స్వేచ్ఛకు అడ్డులేదు, అది హద్దుల్లోనే. అరవింద ఊపిరి తీసుకోవటం కోసం అన్నట్లుగా ఆగింది. సామంత్కి ఒళ్ళంతా చెమట పట్టేసింది. ఎంత తెలివిగా పకడ్బందీగా వేశాడనుకున్న ప్లాను తలకిందులవ్వటమే కాదు, తానే భుజంగరావు అల్లిన సాలిగూడులో చిక్కుకుపోయాడు. ఎలా ఎలా ఇందులోంచి బయటపడేది? డబ్బున్న స్వర్గాన్ని నిర్మించుకోవచ్చునని ఆశపడ్డాడు. ఎన్నెన్నో కలలు కన్నాడు. ఏవి అవన్నీ? ఎక్కడా తను స్వర్గానికి వేసిన నిచ్చెనలు? అరవింద ఇప్పుడు కురూపిలా కనిపించటం లేదు, దుర్గాదేవిలా ఉంది. ఈమె తన భార్య. పిల్లల్ని కనే యంత్రం కానే కాదు, తన పాలిట మృత్యువు, తన స్వేచ్ఛకు వేసిన సంకెల. ఆమె జీవితం అనే చెరసాలలో బందీ అయ్యాడు తను. అరవింద్ అంటోంది, స్త్రీలపైన మీకున్న అభిప్రాయాలు సమంజసమైనవి కాదు. అందరు స్త్రీల సంగతి ఎలా ఉన్నా నేను మాత్రం నా భర్త నా డబ్బుని కాక నన్ను నన్నుగా ప్రేమించాలని కోరుకుంటున్నాను. నా ఐశ్వర్యంతో కాక నా అనురాగంతో మీ మనసు గెలుచుకోవాలనేది నా తపన. అందుకు నా జీవితకాలమంతా ప్రయత్నిస్తాను. ఓడిపోననే నా నమ్మకం. అసంభవం, పిచ్చిగా అరిచాడు సామంత్. నీ మొహం చూసి నీ బాబు నువ్వు చేసిన మోసానికి, పన్నిన పన్నాగానికి నిన్ను ప్రేమించటం కాదు, పళ్ళ బిగువున అన్నాడు. అరవింద ఒక క్షణం అతని వైపు చూసి అన్నది, మిస్టర్ సామంత్, మీకు స్త్రీల మీద చాలా చిన్న చూపుంది. అది ఆరోగ్యానికంత మంచిది కాదు. శతాబ్దాల తరబడి పురుషుడి ఆధిక్యత కింద నలిగిపోయిన స్త్రీలు ఓసారి విజృంభించి తన ప్రతాపం చూపిస్తున్నారు. మీరన్నట్లుగా ఆడపిల్లలు మీ చుట్టూ తిరగటం కేవలం కాస్మెటిక్స్, చీరల మీద మోజు కోసం కాదు, సినిమాలు షికార్ల కోసం అంతకన్నా కాదు. ఈ దిక్కుమాలిన సమాజంలో వరుళ్ళు హిరణ్యాక్షవరాలతో సరితూగలేక సగం యవ్వనం కన్యలుగానే గడిచిపోతూ ఉంటే కోరికల్ని పవిత్రత, శీలం, వివాహం అనే ముసుగుల చాటున మరుగుపరిచి జీవోత్సవాల్లా బతకటం ఇష్టం లేకే అలా మారారు. మగవాళ్ళు పెళ్ళయ్యేదాకా శారీరక సుఖాలు తీర్చుకోకుండానే ఉంటున్నారా? పెళ్లికి వరాలు కోరుకునే మీ మగవాళ్ళు శారీరక సుఖానికి ఏ వరాన్ని అడగరు. పెళ్లి చేసుకోవాలంటే కట్నాలు ఇస్తే గాని వల్ల కాదనే మీ పురుష పుంగవులు ఆడది కనిపిస్తే ఎదురు డబ్బిచ్చి సుఖాన్ని కొనుక్కుంటారు. మీ ఆ బలహీనతని క్యాష్ చేసుకోవటమే ఆడపిల్లల లక్ష్యం. సామంత్కి నోట మాట రాలేదు. ఆ రోజు తను గుక్క తిప్పుకోకుండా ఉపన్యసిస్తుంటే నీలిమ అవ్యక్తురాలిలా ఎలా చూసిందో ప్రస్తుతం అరవింద వాగ్దాటికి అతను అలాగే అయ్యాడు. ఆ దాటికి తాను అరచేతిలో నిలుపుకుందామనుకున్న స్వర్గం చేజారిపోతుంటే విభ్రాంతిగా అచేతనంగా నిలబడిపోయాడు సామంత్. కథ సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.